అట్లే పద.
సర్లే, మాట్లాడదామంటే ఇప్పుడు ఎందుకు ప్రజాదర్బార్? ఉద్యోగం ఉండే, నీ సమస్య ఉంటే ఎత్తుకోరా నువ్వు.
ఇప్పించవలసిందిగా మేము ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది. జనరల్గా అయితే క్లెయిమ్ సెటిల్మెంట్ లెటర్ చేయడం జరిగింది. అతి తొందరగా మనకి ఇమీడియట్గా మనకు కాంపెన్సేషన్ ఇమీడియట్ కాబట్టి ఆ చెక్కును గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేత ఆ రైతుకు
500 రూపాయలు. కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఎమ్మెల్యే ప్రజా సమస్యలు వినాలని, ఆ సమస్యల పరిష్కారానికి అక్కడ ఉన్నటువంటి అధికారులని మాట్లాడి వారికి తగిన సూచనలు చేసి ప్రజా సమస్యలు పరిష్కరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశం మేరకు ప్రతి శుక్రవారం కూడా గ్రీవెన్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు బంగారుపాలెం కేంద్రంగా ఎందుకు ఇక్కడ నిర్వహిస్తున్నామంటే, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మనం ఇలాంటి కార్యక్రమం పెట్టడం ద్వారా చాలామంది అక్కడికి రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మీ మండల కేంద్రానికి అయితే అందరూ రావడానికి సౌకర్యం ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరి సమస్యలు వినడానికి నేను ఒక్కడనే కాదు, మండలంలో ఉన్నటువంటి అన్ని విభాగాల అధికారులు వచ్చున్నారు. కాబట్టి మీరు కొంచెం సావధానంగా మీ అందరి అర్జీలు ఓపికగా ఒకరి తర్వాత ఒకరు మనం ఇక్కడికి వచ్చి మీ సమస్యలు తెలియజేయడం ద్వారా ఇక్కడే అధికారులందరూ కూడా.
పెద్దలు పూజ్యులు బంగారుపాలెం ఎమ్మెల్యే సార్కి మరియు ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన మండల అధికారులకు, ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. మరియు ముఖ్యంగా పోలీస్ శాఖ తరపు నుంచి ఈ నెల ఎండింగ్ వరకు కూడా ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా హెల్మెట్ మన జిల్లాలో పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలలో హెల్మెట్, మోటార్ సైకిల్లో బయలుదేరే ప్రతి ఒక్క వ్యక్తి హెల్మెట్ ధరించాలని పెద్ద ఎత్తున మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అవేర్నెస్ క్యాంపులు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మన ఎమ్మెల్యే సార్ను ఈ హెల్మెట్ గురించి ఒక వాక్యం మాట్లాడవలసిందిగా.
అందరికీ నమస్కారం. వినాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీ మీ గ్రామాల నుంచి మీరు ఈరోజు అర్జీ ఇవ్వడానికి వచ్చారు. నాకు తెలిసి అర్జీ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళల్లో 90% మంది టూ వీలర్లోనే వచ్చి ఉంటారు. 90% అంటే ఇక్కడ దగ్గర దగ్గర 400 మంది, నా అంచనా ప్రకారం 400 నుంచి 500 మంది అర్జీలు ఇవ్వడానికి వచ్చారు. ఒక 25 మంది ఆఫీసర్స్ వచ్చారు, ఒక 30-40 మంది పొలిటీషియన్స్ వచ్చాం. దాంట్లో ఒక 10 కార్లు తప్ప మిగతా అందరూ టూ వీలర్లోనే వచ్చి ఉంటారు. ఎంతమంది హెల్మెట్ పెట్టుకున్నారు? మీకు విషయం చెప్పాలి. ఇప్పుడు నాకు ఇల్లు కావాలా అని అర్జీ ఇచ్చారు, నాకు స్థలం కూడా ఉంది అని అర్జీ ఇచ్చారు, నాకు పెన్షన్ కావాలని. అవన్నీ మనకు ప్రాణం బాగుంటేనే. ఇవన్నీ కావాలంటే ముందు మనం ఉండాలా. ఉండాలంటే టూ వీలర్ మీద వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలా. మనం జాగ్రత్తగా ఉన్నా ఎదుటోడు జాగ్రత్తగా ఉంటాడో లేదో తెలియదు. ఎదుటోడు జాగ్రత్తగా ఉంటే నేను బాగుంటాను కదా అనుకోవచ్చు. ఫస్ట్ మనం జాగ్రత్తగా ఉందాం. ఈ ఆలోచన మొదలైతే ఎదుటోడు కూడా జాగ్రత్తగా ఉంటాడు. మనతో మొదలు పెడదాం. దయచేసి హెల్మెట్ అనేది ఏదో నామోషిగానో లేకపోతే ఒక 10 సెకండ్లు టైం స్పెండ్ చేసి తలకు తగిలించుకోవడానికి కష్టంగానో మారి మీరు హెల్మెట్ వాడకపోతే ఏదో ఒకరోజు అది మన కుటుంబానికి శాపంగా మారుతుంది. దయచేసి నా రిక్వెస్ట్, టైం బాగున్నంతకాలం అన్నీ బాగానే జరుగుతాయి. కానీ టైం కలిసి రానప్పుడు మనకు టెంపుల్కి వెళ్తాం, ఏ పని అనుకున్నా జరగట్లేదప్ప అంటే నువ్వు వినాయకుడిని 16 చుట్లు తిరిగేసిరా అంటాడు. లేదంటే మొగిలీశ్వర స్వామి టెంపుల్కి పోయి ఆడ అభిషేకం చేస్తే బాగుపడుతుందండి. అంటే టైం బాగలేనప్పుడు కూడా కొన్ని పనులు చేస్తే తప్పించుకునే అవకాశం ఉంటుంది. అలాంటిదే ఇది కూడా. టైం బాగలేనప్పుడు యాక్సిడెంట్ జరిగినా కూడా తప్పించుకునే పూజ ఇది. హెల్మెట్ అనేది ఒక పూజతో సమానం, సేఫ్టీ. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ టూ వీలర్ మీద కూర్చొని బండి బీగాలు తీసి ఆ హ్యాండిల్ మీద పెట్టిన మరుక్షణమే ఇది తల మీదకి రావాలా. ఇది తల మీద ఉంటే మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. దయచేసి అందరూ కూడా హెల్మెట్లు వాడండి. హెల్మెట్ లేని వాళ్ళకి ఫైన్ వేస్తే పోలీసు వాళ్ళకి చెప్పమని మాత్రం నన్ను అడగద్దండి. నేను చెప్పినట్టు వింటే ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ లేదో, ఏదో కారణం వేరు, లేదా బండికి.